అందరికీ నమస్కారం అండి. రేపే డిసెంబర్ 19 అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యను అహోరాత్ర అమావాస్య అని కూడా అంటారు. అలాగే మనకిది శుక్రవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి ఈ అమావాస్యను శుక్ర అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య ఈ 2025 సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి అమావాస్య కాబట్టి దీనికి అతేంద్రియ శక్తులు చాలా ఎక్కువ అని చెప్పేసి మనకు పెద్దవాళ్లు చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే ఈసారి అమావాస్య ఏంటంటే 27 గంటలు ఉంది. అంటే 27 గంటలు ఉండటం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు, అంటే కాస్త కీడుతో వచ్చింది కాబట్టి దీన్నేంటంటే అహోరాత్రము అంటారు. ఈ video చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. ఈ అమావాస్య వల్ల మనకు ఎటువంటి చెడు కలగకూడదు అనంటే ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున కూడా ఈ కూర వండటం కానీ తినటం గానీ చెయ్యకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు. అంతేకాకుండా జన్మజన్మల దరిద్రమనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఈ అమావాస్య వల్ల వచ్చే కీడు కూడా మిమ్మల్ని మీ ఇంటిని తాకేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు చేసే పూజలకు ఫలితం కలగాలన్నా, ఈ అమావాస్య వల్ల కీడనేది రాకూడదు అనన్నా, శనిదోషాలనేవి ఏవీ కూడా మిమ్మల్ని పట్టి పీడించకూడదు అనంటే మాత్రం ఇంట్లో ఆడవాళ్లు అస్సలు ఈ కూరను వండద్దు, తినద్దు. కూరలే కదా ఏముందిలే అని చెప్పేసి చాలామంది కొట్టిపడేస్తూ ఉంటారు. కానీ మనం తినేటటువంటి కూరలను బట్టే, అంటే ఇలాంటి ప్రత్యేకమైనటువంటి తిథుల్లో కొన్ని వండకూడదు, తినకూడదు అని మనకు శాస్త్రాల్లోనే చెప్పారు. అవి తిన్నప్పుడేంటంటే వండకూడనివి తినకూడనివి తిన్నప్పుడు వండినప్పుడేంటంటే గ్రహాలు వ్యతిరేకంగా మారి మనకు లేనిపోని సమస్యలను ప్రమాదాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. తినకూడదు అనగానే చాలామంది నాన్ వెజ్ అనుకుంటారు. నాన్ వెజ్ తినకూడదు, నాన్ వెజ్తో పాటుగా వెజ్లో కూడా కొన్ని తినకూడదు. అసలు ఏం వండకూడదు, ఏం తినకూడదు, అలాగే ఈ రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి, పూజ ఎలా చెయ్యాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే మీకు ఎలాంటి దోషం అనేది అంటకుండా ఉంటుంది, ఇలా ప్రతి పాయింటు కూడా అంటే మీ యొక్క అన్ని ప్రశ్నలకు సమాధానమనేది ఈ వీడియోలో దొరుకుతుంది. నిజంగా కోటి జన్మల అదృష్టం ఉంటేనే ఈ video మీకు కంటపడుతుంది. ప్రతి పాయింటు కూడా అంటే అసలు మీరు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, కూరల విషయం దగ్గర నుంచి ప్రతీదీ కూడా చక్కగా వివరించబడి ఉన్నాయి. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చెయ్యకుండా చివరి వరకు వింటే ప్రతి పాయింటు కూడా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోను పూర్తిగా విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది.
ఇక ఈ మార్గశిర అమావాస్య రోజున మీ ఇంటికి దగ్గర్లో లేదా మీ ఇంటి బయట వేప చెట్టు ఉంటే వేప చెట్టును తాకి నమస్కారం చేసుకుంటే ఈ అమావాస్య వల్ల వచ్చే దోషాలు తొలగిపోతాయి. అలాగే మీకు ఏదన్నా సమస్య ఉంటే ఒక సమస్యను ఏంటంటే తెల్లని కాగితం మీద, పేపర్ మీద ఆ యొక్క సమస్యను రాసి దాంట్లో ఒక స్పూన్ నల్ల ఆవాలు, కొంచెం కుంకుమ, 4 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ రాళ్ల ఉప్పు, ఒక నిమ్మకాయ పెట్టేసి ఇక్కడ చూపించినట్లుగా పొట్లంలాగా కట్టుకోండి. మీ యొక్క మొండి కోరిక ఏదైతే ఉంటుందో అది మీరు చెప్పుకొని ఆ పొట్లాన్ని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు వేసి వేప చెట్టు దగ్గరకు వెళ్ళి చక్కగా సంకల్పమనేది చెప్పుకొని ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకొని కుదిరితే ప్రదక్షిణలు కూడా చేసుకోండి 11 సార్లు. ఆ వేప చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికొచ్చేయండి. అలా చేయటం వల్ల ఇంటికొచ్చేటప్పటికే మీ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. అలాగే మీరేంటంటే ఒక నిమ్మకాయను తీసుకుని ఆ నిమ్మకాయను ఇక్కడ చూపించినట్లుగా 2 భాగాలుగా కట్ చేసి ఒక చెక్కకు పసుపు, ఒక చెక్కకు కుంకుమ అద్దేసేసి 2 తమలపాకుల మీద కొంచెం రాళ్ల ఉప్పు పోసేసి ఆ యొక్క చెక్కల మీద కర్పూరం బిళ్లలు వెలిగించి మీ యొక్క గుమ్మానికి, మీ యొక్క మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మానికి బయట వైపు సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించినట్లయితే ఆ అమావాస్య చెడు ఏదీ కూడా మీ ఇంటిని తాకకుండా ఉంటుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఇంట్లో ఉన్న శని బయటికి వెళ్ళిపోతుంది. ఇలాంటి అమావాస్య కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. ముఖ్యంగా అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే పరిహారాలకు పెట్టింది పేరు. మనకు ఎంత తీరని మొండి కోరికలైనా సరే ఈ రోజున తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, వేద పండితులు, మన పూర్వీకులందరూ కూడా ఇలాంటి తిథి కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఈ రోజున పరిహారాలు ఏవి చేసినా కూడా ఖచ్చితంగా 100కి 1000% నెరవేరుతాయి. కాబట్టి ఇలాంటివన్నీ మనకు సిద్ధించాలి అంటే ఇంట్లో ఆడవాళ్లు ఈ కూరల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే కూరలు వెజ్జే కదా, అవేముంది, వాటిలో ఏం వండుకుంటే ఏముంది అని చెప్పేసి చాలామంది కూడా భావిస్తూ ఉంటారు. మీరు చేసే పూజలకు కానివ్వండి, పరిహారాలకు కానివ్వండి, ఫలితం దక్కాలి అనంటే ఇంట్లో కూరగాయలు కూడా, మనం వండే కూర కూడా ప్రధాన పాత్ర అనేది పోషిస్తుంది. అందులో శుక్రవారంతో కూడుకుని రావటం ఇంకా గొప్ప విశేషంగా మనం చెప్పుకోవచ్చు.
శుక్రవారం అంటే లక్ష్మీదేవికి సంబంధించిన రోజు. అలాగే అమావాస్య అన్నా కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. ఈ 2025 సంవత్సరంలో ఆఖరి అమావాస్య కాబట్టి మనకున్న కష్టాలు, బాధలు, దరిద్రాలు ఇవన్నీ కూడా ఈ సంవత్సరంతో ఫుల్ స్టాప్ పెట్టేసి కొత్త సంవత్సరంలోకి అదృష్టంతో, ఐశ్వర్యంతో, ఆస్తి అంతస్తులతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో అడుగుపెట్టటానికి మనం చేసే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకున్న ప్రతి పరిహారము, ప్రతి మాట, ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలాగే ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, ఇలాంటివన్నీ మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ప్రతి విషయం కూడా మీకు బాగా దగ్గరగా ఉంటుంది. రేపు అంటే డిసెంబర్ 19వ తేదీన ఉదయం 5 గంటలకు అమావాస్య తిథి ప్రారంభమై మరునాడు ఉదయం అంటే శనివారం ఉదయం 7 గంటల వరకు ఉంటుంది. కాబట్టి రేపు తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇంటిని, వాకిలిని శుద్ధి చేసుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో గుప్పెడు కళ్ళుప్పును అలాగే చిటికెడంత పసుపును కూడా వేసుకోవాలి. ఇలా వేసి మీరు ఆ నీటితో ఇల్లంతా కూడా శుభ్రంగా తుడవాలి. అలా తుడవటం వల్ల ఈ ఉప్పునీరేంటంటే ఈ అమావాస్య వల్ల వచ్చే ఎటువంటి కీడును, ముప్పును మనకు కలగనీయకుండా ఉండటానికి ఈ ఉప్పునీరు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఇంట్లో ఉన్న నెగిటివిటీని పూర్తిగా తొలగిస్తుంది ఈ ఉప్పునీరు. అలాగే పసుపు నీటిని కూడా ఇంట్లో చల్లుకోండి. అలాగే ఈ అమావాస్య మనకు ధనుర్మాసంలో వచ్చే శుక్రవారంతో కూడుకొని రావటం మనకు ఇంకా చాలా గొప్ప విశేషం. కాబట్టి తెల్లవారుజామున చక్కగా ఇలా ఇంటిని, వాకిలిని శుద్ధి చేసుకోవటం, గుమ్మానికి బయట కూడా చక్కగా నీటితో శుభ్రంగా కడుక్కోవటం, పల్లెటూరైతే ఆవు పేడతో కళ్లాపులు చల్లుకోండి, చక్కగా ముగ్గనేది వేసుకోవటం, పసుపు కుంకుమలు చల్లుకోవటం, ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే ఆ లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. ఆ తల్లి మీ ఇంట్లో పలికి అడుగు పెడుతుంది. కాబట్టి మీరు గుమ్మానికి బయట అంటే చాలామంది అనుకుంటారు అమావాస్య కాబట్టి ముగ్గు వెయ్యకూడదు, వాకిలి కూడా ఊడ్చుకోకపోయినా పర్వాలేదు ఇలాంటివి అనుకుంటూ ఉంటారు. కానీ తప్పనిసరిగా వాకిలంతా కూడా శుభ్రంగా కడుక్కోవటం, ముగ్గు వేసుకోవటం, ఇల్లంతా కూడా ఉప్పునీటితో శుభ్రంగా తుడుచుకోవటం, పసుపు నీళ్లు చల్లుకోవటం, ఇంట్లో అందరూ కూడా తలస్నానాలు చెయ్యాలి. రేపు మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కొంచెం వేపాకులు కానివ్వండి, లేదా గంగాజలాన్ని కానివ్వండి, లేదా చిటికెడు పసుపు కలిపి కాని స్నానం చేస్తే మీకు చాలా మంచిది. అలా స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించి ఈ శుక్ర అమావాస్య నాడు సూర్యుడికి నీటితో అంటే అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోవటం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే ఇంటి ఇల్లాలు చేతులకు మట్టిగాజులు, కాళ్లకు పట్టీలు తప్పనిసరిగా వేసుకోవాలి. మట్టిగాజులు, పట్టీలు వేసుకోవటం వలన ఆ యొక్క సౌండ్కి అంటే ఆ యొక్క శబ్దానికి లక్ష్మీదేవి వెతుక్కుంటూ మరీ మీ ఇంటికొస్తుంది. మట్టిగాజులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే ఇంట్లో ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎరుపు రంగులో కానీ, పసుపు రంగులో కానీ, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి బట్టలు వేసుకుని మీరు పూజ చేసుకోవాలి. కానీ నలుపు రంగు దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు. ఇది మీరు గుర్తుంచుకోండి. ఇక మిగిలినవి నలుపు తప్ప, అలాగే నీలిరంగు అంటే బ్లూ కలర్ ఉంటుంది కదండి, అవి తప్ప ఇక మిగిలిన ఏ రంగు వస్త్రాలైనా సరే మీరు వేసుకోవచ్చు. రేపు నలుపు వేసుకుంటే మాత్రం లేనిపోని నిందల పాలవుతారు, నష్టాల పాలవుతారు, దరిద్రమనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది, శని అనేది ఇక మీ జీవితానికి బంకలాగా పట్టుకొని వదలదు. కాబట్టి పొరపాటున కూడా నలుపు రంగు దుస్తులు వేసుకోవద్దు. అలాగే తలకు నూనె రాసుకుంటే ఆయుష్ కూడా తగ్గుతుంది. కాబట్టి అలాగే ఇంట్లో ఆడవాళ్లు ఏడవటం కానీ, కంట తడిపెట్టటం కానివ్వండి, గొడవలు పెట్టుకోవటం కానీ ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఇలా చేసిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి ముందల చక్కగా ఆవునేతితో దీపం వెలిగించండి.
చక్కగా లక్ష్మీదేవిని గులాబీ పూలతో లేదా ఎరుపు రంగు పుష్పాలతో కాని మందార పుష్పాలతో కాని చక్కగా అలంకరించి, వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో అలంకరించి మీ పూజగదిలో మట్టి ప్రమిదల్లో కానివ్వండి లేదా పిండి దీపాలు వెలిగించైనా సరే పూజ చేసుకుంటే చాలా మంచిది. ధనుర్మాసంలో వచ్చే ఈ అమావాస్య రోజున మీరు వెలిగేటటువంటి దీపంలో రెట్టింపు పుణ్యఫలితం కోసం 2 యాలుక్కాయలను వెయ్యండి. అలా వేయటం వల్ల మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి కోట్ల సంపాదన మీ సొంతమవుతుంది. అలాగే ఈ రోజున తప్పకుండా తులసికోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే ఈ అమావాస్య మనకు శుక్రవారంతో కలిసి వచ్చింది. కాబట్టి తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. ఆ తల్లి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. చక్కగా తులసికోట దగ్గర కూడా దీపం వెలిగించండి. అలాగే ఈ రోజు రావి చెట్టును తాకి రావి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేసినా లేదా రావి చెట్టును కనీసం తాకినా, అంటే మీరు గుడికి వెళ్ళినప్పుడు రావి చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు కింద కాసేపు కూర్చున్నా అక్కడ దీపం వెలిగించినా మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి.
అలాగే లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని నివేదించండి. ఈ శుక్రవారం మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో లక్ష్మీదేవికి నైవేద్యం తయారు చేస్తే ఆ తల్లి యొక్క చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః అని కానీ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని కానీ 21 సార్లు జపిస్తే జాతకంలో ఉన్నటువంటి దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. ఈ రోజున ఒక్క మందార పుష్పంతోనైనా సరే మీరు పూజ అంటే మీ యొక్క పూజ గదిలో సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఇంటికి గుమ్మడికాయ కడితే చాలా మంచిది. ఈ అమావాస్యను అహోరాత్ర అమావాస్య అని అంటారు. కాబట్టి ఇది చాలా పవర్స్తో కూడి వస్తుంది. మీరు ఒక బూడిద గుమ్మడికాయని తీసుకొచ్చుకుని ఆ గుమ్మడికాయకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి స్వస్తిక్ గుర్తనేది వేసుకుని మీ ఇంటి గుమ్మానికి బయట వైపు కట్టాలి. అలా ఆ గుమ్మడికాయనేంటంటే ఇంటి గుమ్మానికి వేలాడదీసి సాంబ్రాణి పొగ వెయ్యండి. ఈ మార్గశిర అమావాస్య నాడు గుమ్మడికాయ ఇలా కట్టటం వల్ల మీ ఇంటికి అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. అయితే గుమ్మడికాయ కట్టలేని వారేం చేస్తారంటే మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటనైనా కట్టుకోవచ్చు. ఉప్పు మూట అంటే కూడా సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు కళ్ళు ఉప్పు, రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, క్రిస్టల్ సాల్ట్, అదొచ్చేటప్పటికి ఒక గుప్పెడ ఉప్పు తీసుకుని మీ ఇంటి గుమ్మానికి ఒక మూటలాగా వేలాడదీయండి. అంటే ఒక ఎరుపు రంగు వస్త్రంలో చక్కగా ఆ ఉప్పనేది పోసుకుని అందులో చిటికెడంత పసుపు కుంకుమ వేసి దాన్ని మీరేంటంటే మీ ఇంటి గుమ్మానికి బయట వైపు వేలాడదీయాలి. అలా చేయటం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఈ ఉప్పు మూట ఏంటంటే ఈ అమావాస్య రోజున ఇలా కట్టుకోవటం వల్ల ఎలాంటి దుష్టశక్తులను కూడా మీ ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి, అలాగే ఇంట్లో ఉన్నటువంటి చెడును బయటికి పంపించటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
గుమ్మడికాయ కట్టుకుంటే ఇంకా చాలా మంచిది. గుమ్మడికాయ కట్టుకోలేము అని అనుకున్నవాళ్లు, అవకాశం లేదు, మాకు గుమ్మడికాయలు అందుబాటులో లేవు అనుకున్నవాళ్లు ఇలా ఉప్పు మూటనైనా సరే మీరు కట్టుకోవచ్చు. అలాగే ఈ రోజున మర్చిపోకుండా మీ యొక్క ఇంటి గుమ్మానికి వేపాకుల తోరణాలు కట్టుకోండి. మామూలుగా శుభకార్యాలకైతే మామిడి తోరణాలు కట్టుకుంటారు. కానీ మనకిది అమావాస్య కాబట్టి వేపాకుల తోరణాలు కట్టుకోవటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఎటువంటి చెడు అనేది ఇంటి లోపలికి ప్రవేశించదు. ఈ అమావాస్య రోజున బయట నుంచి ఇంటికి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఎందుకంటే చాలామంది కూడా ఈ రోజున ఏంటంటే రోడ్ల మీద నిమ్మకాయలని చెప్పేసి, ఎర్రనీళ్లని చెప్పేసి ఇలా చాలా రకాలుగా దిష్టి తీసేసుకోవటం, ఎండుమిరపకాయలు, వెంట్రుకలు, చాలా రకాల పూజలు, పరిహారాలు ఇలాంటివన్నీ చేసి రోడ్ల మీద పోస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ మీకు అంటకుండా తొలగిపోవాలి అనంటే మీరు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. లేకపోతే ఆ యొక్క దరిద్ర బాధలు మిమ్మల్ని పట్టి పీడిస్తాయి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా తలకు నూనె రాయటం ఇలాంటివి చేస్తే ఆయుష్షు అనేది తగ్గిపోతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు అమావాస్య రోజున తప్పనిసరిగా కళ్ళు ఉప్పుతో దిష్టి తీసేస్తే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మంచి ఆరోగ్యం అనేది కలుగుతుంది. అలాగే కాళ్లకు నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. తద్వారా నరదిష్టి, శనిదోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆడవారైతే ఎడమకాలికి, మగవారైతే కుడికాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఇక ఈ మార్గశిర అమావాస్య రోజున శివారాధన చేస్తే చాలా మంచిది. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ శివలింగానికి అభిషేకం చేయటం, ఇంట్లో కూడా లక్ష్మీదేవితో పాటుగా శివపార్వతుల పూజ చేస్తే ఈ అమావాస్య అహోరాత్ర అమావాస్య కాబట్టి కీడంతా కూడా తొలగిపోతుంది. ఇక మీరు చేసే పరిహారాలకు గావచ్చు, పూజలకు గావచ్చు మీకు ప్రతిఫలం కలగాలి అనంటే రేపు అంటే మార్గశిర అమావాస్య రోజు ఇంట్లో ఆడవాళ్లు వండకూడని కూరలలో మొట్టమొదటి కూరగాయ వచ్చేటప్పటికీ పొట్లకాయ. పొట్లకాయను రేపు పొరపాటును కూడా ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఎందుకంటే రేపు అహోరాత్ర అమావాస్య. శివుడికి పూజ కూడా చాలా విశేష పాత్రను పోషిస్తుంది. శివుడి మెడలో నాదేంద్ర స్వామి ఉంటాడు కాబట్టి ఈ పొట్లకాయ ఆ పోలికతో కలిగి ఉంటుంది. రేపు ఈ పొట్లకాయను వండటం కానీ కట్ చేయటం కానీ చేస్తే మాత్రం మీకు జన్మజన్మల దోషాలు, కర్మలు అనేవి వెంటపడే అవకాశమనేది ఉంటుంది. కాబట్టి పొట్లకాయను ఎట్టి పరిస్థితుల్లో వండద్దు, తినద్దు. ఇక రెండవది గోరు చిక్కుళ్ళు. ఈ చిక్కుళ్ళు ఏంటంటే మీకు చిక్కులు తెచ్చిపెట్టే అవకాశమనేది ఉంటుంది. కాబట్టి ఈ గోరు చిక్కుడుకాయ కూరను ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు. ఇవి కొన్ని గ్రహాల వ్యతిరేకతకు, జాతక దోషాలను పెంచటానికి ఇవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. అలాగే వంకాయలు. ఈ వంకాయలేంటంటే కొంచెం నలుపు రంగును పోలి ఉంటాయి. వంకాయ వల్ల కూడా మనకు జాతకంలో దరిద్రమనేది ఎక్కువవుతుంది. కాబట్టి గుత్తి వంకాయల రూపంలో కానీ, వంకాయ పచ్చళ్లని, ఫ్రైలని లేదా సాంబారుల్లో వేసుకోవటం కానీ ఇట్లా ఏ రూపంలో కూడా ఈ వంకాయలను వండటం కానీ తినటం కానీ చెయ్యొద్దు.
ఇక తర్వాత వండకూడని కూర వచ్చేటప్పటికీ ములక్కాయ.
ఈ ములక్కాయల్ని మనం సాంబారుల్లో, పప్పుచారుల్లో ఇట్లా వేస్తూ ఉంటాము. చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. కానీ రేపు మాత్రం ఈ ములక్కాయలను పొరపాటున కూడా వండద్దు, తినద్దు. మీరు సాంబారుల్లో కావచ్చు, ములక్కాయ కూరలో ఏ రకంగా మునగాకు కావచ్చు, ములక్కాయ కావచ్చు, ఇలా ఏవీ కూడా వండద్దు, తినద్దు. తర్వాత దోసకాయ. ఈ దోసకాయని కూడా వండద్దు, తినద్దు. ఈ దోసకాయని వండటం వల్ల, తినటం వల్ల కొన్ని దరిద్ర బాధలు మిమ్మల్ని పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుంది. అంటే దోసకాయ పప్పు రూపంలో కానీ, దోసకాయ పచ్చళ్ల రూపంలో కానీ, ఇట్లా కొంతమంది దోసకాయలను ఉట్టిగా కూడా తినేస్తూ ఉంటారు. కానీ రేపు మాత్రం దోసకాయను వండద్దు, తినద్దు. ఇక తరువాత దుంపలు. మనకు పొటాటోస్ అంటే బంగాళదుంపలు కావచ్చు, చిలకడ దుంపలు, చామదుంపలు, కందదుంపలు, ఇట్లా చాలా రకాలుగా దుంప జాతికి సంబంధించినవి ఏవైనా సరే కానివ్వండి, మీరు వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కాదు కూడదని తింటే మాత్రం మీ జీవితంలో కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లవుతుంది. ఇవేంటంటే మనకు పరిహారపరంగా మనకి అమావాస్య రోజున వండకూడదు, తినకూడదు. అంతేకాకుండా అనారోగ్య సమస్యలున్నవారికి అనారోగ్యాలు పెరిగే అవకాశాలు కూడా ఈ దుంపలనేవి తీసుకువస్తాయి. ఈ సమయంలో అనారోగ్యం ఎక్కువైందంటే మాత్రం మీకు తగ్గే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ దుంపల జోలికి పొరపాటున కూడా పోవద్దు. అలాగే క్యారెట్టు, బీట్రూటు, ముల్లంగి ఇవి కూడా మీరు వండటం కానీ తినటం కానీ చెయ్యొద్దు. ఎందుకంటే ఇవి కూడా మనకు ఒక రకంగా దుంపల జాతి కిందకే వస్తాయి. క్యారెట్ జ్యూస్ కానివ్వండి, బీట్రూట్ జ్యూసు, ముల్లంగి సాంబార్లలో వేసుకోవటం ఇవి చెయ్యొద్దు. చేస్తే మాత్రం మీకు కష్టాలు తప్పవు. తర్వాత ఎర్ర కందిపప్పు. ఈ ఎర్ర కందిపప్పు ఏంటంటే కుజగ్రహానికి సంబంధించినవి కాబట్టి ఈ ఎర్ర కందిపప్పును కూడా మీరు పొరపాటున వండద్దు, తినద్దు. పసుపు కందిపప్పు ఉంటాయి కదా, మీరు అవి వండుకోవచ్చు. ఈ ఎర్ర కందిపప్పు మాత్రం వండద్దు. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో తొందరగా ఉడుకుతాయని వండుతున్నారు. కానీ రేపు మాత్రం వండద్దు. అలాగే సొరకాయ. ఈ సొరకాయలను కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో అంటే సొరకాయల్ని సాంబారుల్లో వేయటం కానీ ఇలా జ్యూసుల రూపంలో కానీ వాడద్దు. ఇక వీటితో పాటుగా ఏంటంటే బీరకాయలు. ఈ బీరకాయలను కూడా అమావాస్య రోజు వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. దీనివల్ల ఏంటంటే కొన్ని చిక్కులు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత బూడిద గుమ్మడికాయ. ఈ బూడిద గుమ్మడికాయను కూడా వండద్దు, తినద్దు. ఈ బూడిద గుమ్మడికాయను ఎక్కువగా జ్యూసుల రూపంలో ఈ రోజుల్లో ఎక్కువగా బాగా వాడుతున్నారు. రేపు బూడిద గుమ్మడికాయను ఇంటికి కట్టుకోండి, అంతేకాని వండద్దు, తినద్దు, జ్యూస్ కూడా తాగద్దు. అలాగే తీపి గుమ్మడికాయ. ఈ తీపి గుమ్మడికాయను హల్వా రూపంలో కానీ, స్వీట్ రూపంలో కానీ, లేదా గుమ్మడి పులుసు రూపంలో కానీ, గుమ్మడి దప్పనం రూపంలో కానీ ఇలా చేస్తూ ఉంటారు. కానీ ఇది కూడా రేపు తినకూడదు. తర్వాత పుట్టగొడుగులు. ఈ పుట్టగొడుగులు మనకు హైబ్రిడ్ పుట్టగొడుగులు దొరుకుతున్నాయి, ఇంకా కొన్ని నాటు పుట్టగొడుగులు కూడా అవి కూడా ఉంటాయి. కాబట్టి ఈ పుట్టగొడుగులను రేపు వండద్దు, తినద్దు. ఇవి కూడా మనకు నాన్ వెజ్ రుచిని పోలి ఉంటాయి కాబట్టి దోషం.
అలాగే కూరల్లో కూడా ఉల్లిపాయ వాడద్దు. ఉల్లిపాయతో పాటుగా వెల్లుల్లి, అల్లం ఇవేంటంటే మనకు కూరలో మసాలాలాగా ఘాటును పెంచుతూ ఉంటాయి. కాబట్టి ఇవి వేయటం వల్ల ఏంటంటే కూరల్లో ఘాటనేది పెరుగుతుంది. కాబట్టి వీటిని వేయొద్దు. అలాగే నాన్ వెజ్ గురించి చెప్పే పనే లేదండి. చికెను, మటను, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలా సీ ఫుడ్ కావచ్చు. ఆఖరికి కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతోటి సమానము. కోడి పెడితేనే కదా గుడ్డొస్తుంది. కోడిగుడ్డు చాలామంది శాకాహారం అంటారు. ఎలా అంటారో కూడా తెలీదు. అది ఏ చెట్టుకి కాయటం లేదు. కోడి పెడితేనే గుడ్డొస్తుంది కదా, అది శాకాహారం ఎలా అవుతుంది? ఒకసారి ఆలోచించండి. కాబట్టి కోడిగుడ్డును కూడా వండద్దు, తినద్దు. ఇవి మీరు వండకూడదు, తినకూడదు. ఇప్పుడు మేం చెప్పినవి మీరు వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఇది గుర్తుంచుకోండి. ఇవి తప్ప మీరు మిగిలినవి ఏవైనా వండుకొని తినవచ్చు, ఇబ్బందైతే ఏమీ ఉండదు. అలాగే రేపు అంటే ఈ శుక్ర అమావాస్య రోజున మీరు ఇంటికి ఒక కళ్ళుప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగుపెడుతుంది. ఆ ఉప్పు ప్యాకెట్ను కాసేపు లక్ష్మీదేవి దగ్గర పూజగదిలో పెట్టేసి ఆ తరువాత మీరు పరిహారాలకు వాడుకోవచ్చు, వంటల్లో వాడుకోవచ్చు, దిష్టిలకు వాడుకోవచ్చు. చాలా మంచిది. అలాగే రేపేంటంటే నల్ల నువ్వులను ఎవరికైనా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల మీకున్నటువంటి శని సమస్యలు, శని దోషాలు ఈ అమావాస్య కీడుతో వస్తుంది కాబట్టి ఆ కీడంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి నల్ల నువ్వులు ఇంటికి మాత్రం తేవద్దు, బయట నుంచి బయటే కొని బ్రాహ్మణులకు దానంగా ఇచ్చేసేయండి. తర్వాత చీపురును ఎట్టి పరిస్థితుల్లో రేపు కొనకూడదు. చీపురు కానీ, నూనె ప్యాకెట్లు కానీ, చెప్పులు కానీ, నలుపు రంగులో ఉండే వస్తువులు కానీ ఇలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు కొనవద్దు. ఒకవేళ కొంటే మాత్రం ఖచ్చితంగా మీకు దరిద్రం అనేది మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించకూడదు. మగవాళ్లు షేవింగ్ చేసుకోవటం అంటే గడ్డం చేసుకోవటం ఇలాంటివి పొరపాటున కూడా చేయకూడదు. అలా చేస్తే దరిద్ర దేవత నుంచి మీరు ఏమాత్రం కూడా తప్పించుకోలేరు. గోళ్లు కూడా కత్తిరించకూడదు.
ఈ రోజున ఆవుకు ఆహారంగా ఏదైనా తినిపిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. గోపూజ మీకున్నటువంటి దోషాలను తొలగిస్తుంది. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతను మీరు తాకినా, ఏదన్నా ఆహారంగా తినిపించినా, అంటే అరటిపండ్లు కావచ్చు, పచ్చిగడ్డి కావచ్చు, ఇలా ఏదైనా తినిపించటం వల్ల మీకు జన్మజన్మల దరిద్రమనేది తొలగిపోతుంది. అలాగే ఈ అమావాస్య వల్ల చెడు అనేది కలగకుండా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఉపవాసం ఉండగలిగే శక్తి ఉంటే ఒక పూట ఉపవాసం ఉండండి. అలా ఉండటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఒక్క పూట చాలండి. అలా ఉండలేని వారు మీరు మామూలుగా మనం చెప్పిన కూరలు తప్ప ఇక మిగిలినవి ఏవైనా చేసుకుని వండుకుని తినవచ్చు. అలాగే ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు అనేది తీసుకోకూడదు. అలా తీసుకుంటే చాలా నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఆ అప్పు అనేది జీవితాంతం మీకుంటుంది. ఈ అమావాస్య రోజు ఏంటంటే పగటిపూట నిద్ర అనేది పోకూడదు. అలా పోతే ఏంటంటే ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఈ రోజున కొత్త బట్టలు కూడా కొనకూడదు, దూర ప్రయాణాలు కూడా చెయ్యకూడదు, ఎలాంటి శుభకార్యాలనేవి కూడా నిర్వహించకూడదు.
ఇనుము శనిగ్రహానికి సంబంధించింది కాబట్టి అమావాస్య రోజున పొరపాటున కూడా ఇనప వస్తువులను ఏమాత్రం కూడా కొనకూడదు. ఇందాక మనం చెప్పినట్లుగా చీపురు కావచ్చు, బియ్యం కావచ్చు, గోధుమలు ఇలాంటి వాటిని కూడా కొనకూడదు, గుర్తుంచుకోండి. ఈ రోజున పితృపూజలు చేస్తే మంచిది. పెద్దవాళ్లకు తర్పణాలు వదలటం, పెద్దవాళ్ల ఫోటో దగ్గర వాళ్ళకిష్టమైనటువంటి ఆహారాలు ఏదన్నా వండి పెట్టటం, వాళ్లకు నమస్కారం చేసుకోవటం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి పితృదోషాలు, పితృశాపాలు పూర్తిగా తొలగిపోతాయి. కాకికి ఒక ముద్ద అన్నం పెట్టటం వల్ల ఈ రోజున పితృదోషాలనేవి తొలగిపోతాయి. అలాగే కాకి శనిదేవుని యొక్క వాహనం కాబట్టి శనిదేవుని యొక్క అనుగ్రహంతో మీ జాతకంలో శనిదోషం నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఇంకా ఈ రోజున నల్లకుక్కకు ఆహారంగా ఏదన్నా తినిపించటం వల్ల కూడా మీ యొక్క శనిదోషాల నుంచి బయటపడగలరు. ఈ అమావాస్య వల్ల ఎటువంటి చెడు అనేది కలగకుండా ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇలాంటి నియమాలను, ఇలాంటి పరిహారాలను ఆచరించండి. మీరు చేయాల్సినవి, చేయకూడనివి ఏంటనేది కూడా మీకు చక్కగా వివరంగా అర్థమైంది కదండి. అలాగే వండకూడని కూరలేంటి, ఎలాంటి పూజ అనేది మనం చెయ్యాలి, ఇదంతా కూడా చక్కగా ఈ వీడియోలో క్లియర్గా మీకు అంతా విలువైన సమాచారం అనేది దొరికిందనే అనుకుంటున్నాను.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.